రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నట్టు రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు ప్రకటించడంపై నెటిజన్లు ఇప్పుడు చురకలంటిస్తున్నారు. కొత్తగా రాజకీయాల్లోకి అడుగు పెట్టుతున్నట్టు మీ మాటలు వింటుంటే నవ్వొస్తోంది. మీరు ఉద్యోగం పేరుతో చేసిందే చంద్రబాబు అనుకూల రాజకీయమే కదా అని నెటిజన్లు ఇప్పుడు నిలదీస్తున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆ, ఆయన మరోసారి వైఎస్ జగన్ పై మామూలుగా అయితే విషం కక్కలేదు. జీవితంలో కాళ్ళు చేతులు ఆడినంత కాలం సమాజం కోసం పనిచేస్తానన్నారు. మాట ప్రకారం నడుచుకునే అవకాశం ఇప్పుడొచ్చిందని ఆయన చెప్పుకొచ్చారు. ఇకపై రాజకీయాల్లోకి వచ్చి సమాజం, ప్రజల కోసమే పనిచేస్తానని ఆయన ప్రకటించడం విశేషం. రాజకీయం అంటే పదవులు కాదన్నారు. ప్రజలకు నిజమైన అవగాహన కల్పించడం తన రాజకీయ ప్రవేశం వెనుక అసలు ఉద్దేశమన్నారు. రాష్ట్రానికి పొంచి ఉన్న అతిపెద్ద ఉపద్రవం వైఎస్ జగన్ అని మరోసారి విషం చిమ్మారు. ఏమాత్రం సభ్యత లేకుండా మాట్లాడడం జగన్ నైజమని ఆయన విమర్శించారు. కుల మతాల పేరుతో సమాజాన్ని విడదీసి లబ్ధి పొందాలన్న జగన్ ప్రయత్నాల్ని ప్రజలు ఖండించాలంటూ ఆయన అయితే పిలుపునిచ్చారు. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తనకు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఎందుకు ఇచ్చిందో, అలాగే కేసుల్ని మాఫీ ఎందుకు చేసిందో ఏబీ వెంకటేశ్వరరావు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏ రాజకీయ ప్రయోజనాలు ఆశించకుండా ఉద్యోగ నిర్వహణలో నిక్కచ్చిగా వ్యవహరించి ఉంటే చంద్రబాబుకి ప్రియమైన వ్యక్తి అయ్యేవారా అనే ప్రశ్నకు ఏబీ సమాధానం చెప్పాలని నెటిజన్లు నిలదీస్తున్నారు. చంద్రబాబు హయాంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీల సెల్ ఫోన్లను ట్యాప్ చేశారనే ఆరోపణలు ఎందుకు ఎదుర్కోవాల్సి వచ్చింది? అలాగే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలను టీడీపీలో చేర్పించడం వెనక ఏబీ వెంకటేశ్వరరావు ఉన్నాడనే వైసీపీ నేతలు ఆరోపించడంపై సమాధానం ఏంటని నెటిజన్లు నిలదీస్తున్నారు. అన్నిటికంటే ప్రధానంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం తనను విధుల నుంచి పక్కన ఎందుకు పెట్టిందో కూడా ఏబీవీ సమాధానం చెప్పాలని నెటిజన్లు నిలదీస్తున్నారు. నికార్సైన అధికారి అయితే కేంద్ర ఎన్నికల సంఘం ఉద్యోగ బాధ్యతల నుంచి పక్కన పెట్టే అవకాశమే ఉండదని పలువురు అంటున్నారు. చంద్రబాబు అనుకూల రాజకీయాలు చేసి ఇప్పుడు కొత్తగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు రాజకీయాల్లోకి వస్తానని ప్రకటించడం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉందని నెటిజన్లు దెప్పి పొడుస్తున్నారు. ఎవరి మాట వెనక ఎవరెవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో జనానికి బాగా తెలుసని నెటిజన్లు హితవు చెబుతున్నారు. కాకి చొక్కా ముసుగులో పసుపు దళ నాయకుడిగా పనిచేసి ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తానంటుంటే హాస్యాస్పదంగా ఉందని నెటిజన్లు తమదైన సృజనాత్మకతతో చురకలు అంటిస్తున్నారు.